హాయ్ ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ చూసారు కదా, మగ్గం వర్క్ బ్లౌజ్ meesho నుంచి తీసుకున్నది. మెటీరియల్ అండి. నేనైతే ఇలా స్టిచ్ చేసుకున్నాను. ఈ సారీ కోసం అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఎందుకు చూపిస్తున్నాను అంటే మన సబ్స్క్రైబర్స్ అయితే అడుగుతున్నారు, తక్కువ బడ్జెట్లో బాగుంటున్నాయి అక్క చూపించండి, మీరు తీసుకున్నవి కూడా అన్నారు. అందుకోసం అయితే చూపిస్తున్నాను. ఇక్కడ ఉన్న డిజైన్కి నాకు సారీకి బాగా మ్యాచ్ అయింది అనిపించి ఇలా తీసుకున్నాను. వీడియోలో ఇలా కనిపిస్తుంది కానీ బయట అయితే బాగా కరెక్ట్ మ్యాచింగ్గా ఉంది బ్లౌజ్ అయితే. అయితే చూడండి, వర్క్ ఫినిషింగ్ అంతా కూడా ఎంత నీట్గా వచ్చిందో. నెక్కి సింపుల్గా వచ్చిన హ్యాండ్కి అయితే హెవీగా వచ్చింది. ఇలా హ్యాండ్కి హెవీగా ఉంటేనే లుక్ అనేది కూడా బాగుంటుంది మనకి. సేమ్ డిజైన్ కింద వచ్చింది కదా. ఇది వచ్చేసి మనకి 380 రూపీస్ అలా పడింది. మనకి నార్మల్గానే మగ్గం వర్క్ అంటేనే స్టార్టింగ్ నుంచే 800 1000 నుంచే ఉంటుంది కదా. అలాంటిది మనకి ఇంత మంచి వర్క్ అయితే వచ్చేస్తుంది. ఫ్రంట్ నెక్ కూడా ఇలా ఒక సైడ్ వచ్చిందండి. నేనైతే ప్రిన్సెస్ కటింగ్ స్టిచ్ చేసుకున్నాను. వీటిలో కలర్స్ కూడా కొన్ని అవైలబుల్గానే ఉన్నాయి. ఇది వచ్చేసి హాఫ్ పట్టు క్లాత్ మీటర్ వస్తుంది. నేను తీసుకుని అయితే చాలా రోజులే అవుతుందండి. బీడ్స్ కలర్ చేంజ్ అవ్వడం అలాంటిది ఏమీ లేదు, చాలా బాగుంది క్లాత్ క్వాలిటీ కూడా. మీకు ఒకవేళ దీని లింక్ కావాలి అంటే మన ఛానల్కి వెళ్ళిన తర్వాత పోస్ట్ అని ఉంటుంది, అక్కడ లింక్ ఇస్తాను, చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.